హాయ్ ఫ్రెండ్స్, మేఘ సందేశం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరత్ చంద్ర గారిపై మర్డర్ ఐటమ్ జరిగిన రోజు నైటు నువ్వు గెస్ట్ హౌస్కి వెళ్ళావు, ఆమ్ I right Gagan అని నయని అడుగుతూ ఉంటుంది. వెళ్ళాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఆ సమయంలో నువ్వు శరత్ చంద్రతో ఏం మాట్లాడావో నన్ను చెప్పమంటావా అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడానో మీరు చెప్తారా? చెప్పండి వింటాను అని చెప్పి గగన్ అంటాడు. మీరు గెస్ట్ హౌస్కి వెళ్ళేసరికి శరత్ చంద్ర డ్రింక్ చేస్తూ ఉంటాడు. ఒరే గగన్, మళ్ళెందుకు వచ్చావురా? నా దగ్గర ఇంకేం మిగిలిందిరా? నా కూతురు భూమిని ఎలాగో నువ్వు తీసుకెళ్ళిపోతున్నావు కదా, ఇంకా నా దగ్గర ఏం మిగిలిందని తీసుకెళ్ళటానికి వచ్చావు అని శరత్ చంద్ర గగన్ని అడుగుతూ ఉంటాడు. అది కాదు శరత్ చంద్ర, నీకొక విషయం చెప్దామని వచ్చాను. నీ పైన నేనే గెలిచాను, అర్థమవుతుందా? భూమిని నీ దగ్గర నుంచి నేను తీసుకెళ్ళిపోతున్నాను అంటే నాదే పై చెయ్యి అని గగన్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా నా మీద నువ్వు గెలిచా అంటావా అని చెప్పి శరత్చంద్ర గగన్ని కొడతాడు. నన్నే కొడతావా, నిన్ను చంపేస్తాను అని చెప్పి గగన్ మందు బాటిల్ పగలగొట్టి ఆ బాటిల్ని శరత్చంద్ర పొట్టలో పొడి చేస్తాడు. ఇదే కదా కరెక్ట్గా జరిగింది గగన్ అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. మీరు అక్కడ లేరు, కానీ మీకు నచ్చినట్టు ఊహించుకొని అదే రైట్ అంటే ఎలా ఆఫీసర్ అని గగన్ అంటాడు. గగన్, నువ్వు నిజంగా నిజాయితీ పరుడువని, మంచివాడువని, ధర్మాన్ని సత్యాన్ని నమ్ముతావని అనుకున్నాను. కానీ నువ్వు శరత్చంద్ర గారిపై మర్డర్ అటెంప్ట్ చేశావంటే నాకు కూడా నమ్మబుద్ధి కావట్లేదు. కానీ సత్యం ఇదే. ఎందుకంటే నువ్వే శరత్చంద్రాని మర్డర్ చేపించినట్టు సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి అని చెప్పి నయని చెప్తూ ఉంటుంది. సాక్ష్యాలు ఆధారాలా? ఏంటి ఆ రాజారత్నం చెప్పిందే సాక్ష్యాలు ఆధారాలా? ఏది ఒక్కసారి వాడిని నా ముందుకు తీసుకురండి, వాడి మొహం కూడా చూడలేదు, అలాంటిది వాడికి నేను సుపారీ ఇవ్వటం ఏంటి అని గగన్ అంటాడు. ఇక అప్పుడే భూమి కూడా పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కు వస్తుంది. గగన్ గారు, గగన్ గారు, మీకేం కాలేదు కదా? గగన్ గారు ఎలాంటి తప్పు చేయలేదు, గగన్ గారిపై చేయి చేసుకుంటే ఊరుకోను అని భూమి నయనికి చెప్తూ ఉంటుంది. ఏ భూమి, అసలు నువ్వు నిజంగా శరత్చంద్ర గారి కూతురువేనా? మీ నాన్నను చంపిన అతన్ని నెత్తిన పెట్టుకోవాలని చూస్తున్నావు అని నయని భూమిని అడుగుతూ ఉంటుంది. మేడం, నోటికొచ్చినట్టు మాట్లాడకండి, మర్యాదగా మాట్లాడండి అని భూమి అంటుంది. మర్యాద ఎవరికివ్వాలి, నీకా వాడికా అని నయని అడుగుతూ ఉంటుంది. అక్యూజ్గా స్టేషన్కి వచ్చిన వాళ్ళకి మర్యాద మంచినీళ్ళు ఉండవు అని నయని చెప్తూ ఉంటుంది. మీరు నమ్మింది నిజం కాదని త్వరలోనే నిరూపిస్తాను మేడం అని భూమి చెప్తూ ఉంటుంది. ఆయన ఏ తప్పు చేయలేదు, నిర్దోషని నిరూపిస్తాను అని భూమి నయనికి చెప్తూ ఉంటే, ఏంటి భూమి, ఈ ఏసీపీ నయనితోనే ఛాలెంజ్ చేస్తున్నావా అని నయని అడుగుతూ ఉంటుంది. అలానే అనుకోండి మేడం అని భూమి చెప్తుంది. ఏ ధైర్యంతో ఛాలెంజ్ చేస్తున్నావు భూమి అని చెప్పి నయని అడుగుతూ ఉంటుంది. ప్రేమించిన వాడిగా కాకుండా ఒక మనిషిగా ఆయన నాకు ముందు పరిచయం. ఆయన మనిషిగా పరిచయం అయ్యి ఆయన మంచితనం ఏంటో తెలుసుకున్న తరువాతే నేను ఆయన ప్రేమలో పడ్డాను అని భూమి చెప్తూ ఉంటుంది.
ఆ గగనే నిన్ను దక్కించుకోవడం కోసం శరత్చంద్రపై మర్డర్ అటెంప్ట్ చేశాడని నేను నిరూపిస్తాను అని నయని అంటుంది. ఆ రోజు నువ్వే కన్నీటితో నా కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తావు అని నయని అంటూ ఉంటే, చూద్దాం మేడం, మీరు మాకు క్షమాపణ చెప్తారో మేము మీకు క్షమాపణ చెప్తామో చూద్దాము. రాసి పెట్టుకోండి మేడం, మీరే మాకు క్షమాపణ చెప్పాల్సిన రోజు అనేది వస్తుంది అని భూమి నయనితో చెప్తూ ఉంటుంది. భూమి, నీ ధైర్యానికి మెచ్చుకుంటున్నాను. నీకు గగన్పై ఉన్న ప్రేమ కూడా చాలా గొప్పది, అందుకే నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. కానీ మీ నాన్న శరత్చంద్రను చంపటంలో గగన్ హస్తం ఉంది అని నయని చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా మేడం, ఒకే ఒక్క రోజు టైం ఇవ్వండి, ఈలోపు గగన్ గారు ఎలాంటి తప్పు చేయలేదని నిరూపిస్తాను అని భూమి నయనికి చెప్తూ ఉంటుంది. ఒక్క రోజులో గగన్ ఏ తప్పు చేయలేదని నిరూపిస్తావా, ఎలా భూమి అని నయని అడుగుతుంది. నేను నిరూపిస్తానో లేదో మీరే చూస్తారు కదా మేడం, ఒక్కసారి నేను గగన్ గారితో మాట్లాడి వెళ్ళిపోతాను అని భూమి అంటుంది. మాట్లాడు అని చెప్పి నయని చెప్తుంది. ఇక భూమి గగన్ దగ్గరకు వెళ్ళి, మీరేం బాధపడకండి, మీరు తప్పు చేశారంటే నేను నమ్మను, ఆఖరికి ఆ దేవుడు వచ్చి చెప్పినా కూడా నమ్మను, అలాంటిది ఈ ఏసీపీ చెప్తే నమ్ముతానా? మీరు ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు, మీరు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను, మీరు కాస్త ధైర్యంగా ఉండండి అని భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. భూమి, అక్కడ అమ్మ పూర్ణి ఎలా ఉన్నారు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే ఇంటికి వెళ్ళి పూర్ణికి అత్తయ్యకు ధైర్యం చెప్తాను అని భూమి చెప్తుంది. సరే భూమి జాగ్రత్త అని గగన్ చెప్తూ ఉంటాడు. మీరు కూడా జాగ్రత్త అని చెప్పి భూమి చెప్తుంది. ఇక నయని దగ్గరకు వెళ్ళి, గగన్ గారు ఎలాంటి తప్పు చేయలేదు, తప్పు చేసినట్టు మీ దగ్గర ఆధారాలు లేవు, ఒక అతను చెప్పిన మాటలను పట్టుకొని గగన్ గారు తప్పు చేశారు అని మీరంటున్నారు, కానీ అతనితో ఎవరైనా చెప్పించారేమో అన్న కోణంలో మీరు ఒక్కసారి ఎందుకు ఆలోచించలేకపోతున్నారు? గగన్ గారే హత్య చేసినట్టు సాక్ష్యాలు ఆధారాలు దొరికే వరకు మీరు గగన్ గారిపై చేయి చేసుకోవడానికి వీల్లేదు అని భూమి చెప్తుంది. మా రూల్స్ ఏంటో మాకు తెలుసు భూమి అని చెప్పి నయని చెప్తుంది. సరే మేడం, త్వరలోనే గగన్ గారు ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి మళ్ళీ మీ స్టేషన్కి వస్తాను అని భూమి చెప్తుంది. ఇక భూమి పోలీస్ స్టేషన్ ఎదురుగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. గగన్ గారు ఎలాంటి తప్పు చెయ్యరు, ఆ రాజారత్నం గగన్ గారిపై ఎందుకు ఇలాంటి నింద వేసినట్టు అని భూమి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ పోలీస్ స్టేషన్కు వస్తాడు. భూమిని పోలీస్ స్టేషన్ ఎదురుగా చూసి అమ్మ భూమి అని చెప్పి భూమి దగ్గరకు వెళ్తాడు. మామయ్య అని భూమి కృష్ణప్రసాద్ని హగ్ చేసుకుంటుంది. ఏంటమ్మా, గగన్ని పోలీసులు అరెస్ట్ చేశారంట కదా, ఇప్పుడే బిందు చెప్పింది. విషయం తెలియగానే పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కు వచ్చానమ్మా. నా కొడుకు శరత్చంద్రపై హత్యాయత్నం చేయటం ఏంటమ్మా, నా కొడుకు ఎట్టి పరిస్థితిలో అలాంటి పని చెయ్యడమ్మా, నా కొడుకును నమ్ము అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మీ కొడుకు గురించి మీరు నాకు చెప్పాలా మావయ్య, గగన్ గారేంటో నాకు తెలీదా అని చెప్పి భూమి అంటుంది. అమ్మ భూమి, వాడిపై ఎందుకు ఇలాంటి నింద వేసినట్టు, అసలు ఎవరు ఇదంతా చేస్తున్నట్టు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు.
నిన్న నేను శారదాత్త ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వచ్చి నాన్నను చంపాలని ప్రయత్నం చేశాడంట. ఆ సమయానికే ఏసీపీ నయని మన ఇంటికి వచ్చారంట. నయని చేతికి వాడు దొరికిపోయాడట. ఏసీపీ నయని వాడిని ఎంక్వైరీ చేయగా గగన్ గారే తనకి సుపారీ ఇచ్చారని చెప్పారంట మావయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఆ సమయానికి నయని మన ఇంటికి ఎందుకు వచ్చి ఉంటుంది? ఇదంతా ఏదో డ్రామాలా అనిపించట్లే, కావాలని చేసినట్టు అనిపించట్లే అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నాకు కూడా అలానే అనిపిస్తుంది మావయ్య. మావయ్య, నాకు ఒక చిన్న సందేహం. నాకు తెలిసి గగన్ గారికి శత్రువులంటూ లేరు, ఉన్నదల్లా అపూర్వ మా నాన్న మాత్రమే. ఇంకా మీకు తెలిసి ఎవరైనా ఉన్నారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. గగన్ ఎవరి జోలికి వెళ్ళడమ్మా, వాడి పనేంటో వాడు చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఎదుటివారు కష్టంలో ఉన్నారంటే చూస్తూ ఊరుకోలేవడు. చాలా మంచి మనసు వాడిది, వాడికి శత్రువులు ఎవరుంటారమ్మా అని కృష్ణప్రసాద్ అంటాడు. మా నాన్న శరత్చంద్ర అపూర్వ మాత్రమే గగన్ గారికి శత్రువులు. మా నాన్న ఎలాగూ కోమాలో ఉన్నాడు అంటే అపూర్వ ఏమైనా ఇదంతా చేపించుంటుందా మోయ అని భూమి అడుగుతూ ఉంటుంది. నాకు కూడా ఆ అపూర్వ మీదే అనుమానంగా ఉంది భూమి అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అపూర్వ ఏదైనా ప్లాన్ చేస్తే గనక నక్షత్ర ద్వారా ఈజీగా తెలుసుకోవచ్చు మోయ అని భూమి చెప్తుంది. ఎలా తెలుసుకుంటావమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి కృష్ణప్రసాద్కి ఏదో ఐడియా చెప్తుంది. అదంతా మనకు వినిపించదు మోయ, నేను చెప్పిన విధంగా చేస్తే తప్పకుండా ఆ అపూర్వ కుట్ర ఏమైనా ఉంటే తెలుస్తుంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అవును భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. పదండి మోయ, ఇంటికి వెళ్ళి మన ప్లాన్ని వెంటనే అమలు చేద్దాం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా ఇంటికి వెళ్తారు. అపూర్వ భూమి కృష్ణప్రసాద్ను చూసి, ఏంటి ప్రియుడు పోలీస్ స్టేషన్లో ఉన్నాడని నువ్వు బాధపడుతున్నావా, కొడుకు పోలీస్ స్టేషన్లో ఉన్నాడని నువ్వు బాధపడుతున్నావా కేపీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇది ఎవరో కుట్రపూర్వితంగా చేశారని మాకు అర్థమైంది అపూర్వ. ఎప్పటికైనా ధర్మం సత్యం మాత్రమే గెలుస్తాయి, అబద్ధాలు గెలవ్వు. ఇదంతా కూడా కుట్రని త్వరలోనే నయనికి తెలిసేలా చేస్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. నీ తరం కాదు భూమి అని చెప్పి అపూర్వ చెప్తుంది. ఇప్పుడే నయనితో ఛాలెంజ్ చేశాను, నీతో కూడా ఏమన్నా ఛాలెంజ్ చేయమంటావా అపూర్వ పిన్ని అని భూమి అంటుంది. ఏంటి నీ ధైర్యం అని చెప్పి అపూర్వ అంటుంది. గగన్ గారే నా ధైర్యం అని భూమి చెప్తుంది. పోవే, వాడేమో పోలీస్ స్టేషన్లో, నువ్వేమో ఇక్కడ పని మనిషిలాగా అని అపూర్వ అంటుంది. ఇక భూమి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నక్షత్ర ఎక్కడుందా అని చెప్పి ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. నక్షత్ర కనిపించగానే మోయ మోయ అని భూమి పిలుస్తూ ఉంటుంది. ఈ భూమి ఎందుకు కృష్ణప్రసాద్ మావయ్యని పిలుస్తుంది అని నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ భూమి దగ్గరకు వచ్చి, ఏంటమ్మా భూమి పిలిచావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మావయ్య మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి భూమి చెప్తుంది. భూమి మావయ్య ఏదో మాట్లాడుకుంటున్నారు, అదేంటో వినాలి అని నక్షత్ర చాటుగా ఉండి వింటూ ఉంటుంది. ఏంటో చెప్పమ్మా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మావయ్య గగన్ గారిని పోలీసులు అరెస్ట్ చేసి చావ బాదుతున్నారు. నిజం చెప్పకపోతే చంపేస్తానని ఆ ఏసీపీ నైని వార్నింగ్ కూడా ఇచ్చేసింది.
పాపం గగన్ గారు ఎలాంటి తప్పు చేయలేదని మనకు తెలుసు, నైనీకి తెలియదు కదా మోయ అని భూమి కృష్ణప్రసాద్తో చెప్తూ ఉంటుంది. ఈ విషయాలన్నీ నక్షత్ర వింటుందా లేదానని కృష్ణప్రసాద్ భూమి ఇద్దరూ కూడా కనిపెడుతూ ఉంటారు. ఇక నక్షత్ర ఆ మాటలు విని, బావను చావు బాదుతున్నారా? బావకు ఏమైనా జరిగితే నేను అస్సలు తట్టుకోలేవను, బావను ఎలాగైనా కాపాడాలి అని నక్షత్ర అపూర్వ దగ్గరకు వెళ్ళి, అమ్మ బావను పోలీసులు చావుబాతున్నారంట అని చెప్పి చెప్తూ ఉంటుంది. అందుకే కదవే ఇంతలా ప్లాన్ చేసి మరి ఆ గగన్ని అరెస్ట్ చేపించింది అని అపూర్వ నక్షత్రకు చెప్తూ ఉంటే భూమి కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా వింటారు. అర్థమైంది కదా మోయ, ఈ అపూర్వే కుట్ర చేసి గగన్ గారిని అరెస్ట్ చేపించింది అని భూమి చెప్తుంది. అమ్మా నీకు కోపం ఉంటే భూమిపై పగ తీర్చుకో, అంతేగాని గగన్ బావపై పగ తీర్చుకుంటా అంటే నేను ఊరుకోను. మర్యాదగా పోలీస్ స్టేషన్కు వచ్చి ఆ రాజారత్నం నీ మనిషేనని చెప్తావా లేదా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నీకు పిచ్చి పట్టిందా నక్షత్ర అని అడుగుతుంది. నాకు పిచ్చి పట్టడం కాదు, గగన్ బావ ఏ తప్పు చేయలేదని నువ్వు పోలీస్ స్టేషన్లో ఆ ఏసీపీకి చెప్పకపోతే నేను చచ్చిపోతాను అని నక్షత్ర గొంతుపై కత్తి పెట్టుకుంటుంది. నువ్వెక్కడ దొరికావే, నా ప్లాన్ అన్నీ కూడా చిత్తు చేస్తున్నావు అని అపూర్వ అంటూ ఉంటుంది. మర్యాదగా బావ ఏ తప్పు చేయలేదని చెప్తావా లేదా అని చెప్పి నక్షత్ర అపూర్వని బెదిరిస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.